లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, డిసెంబర్ 5. యజమానుడు వాడుకొనుటకు అర్హమై. ఎవడైనను వీటిలో చేరక తన్ను తాను పవిత్రపరచుకొనిన యెడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయై ఉండును. రెండవ తిమోతియులకు వ్రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనము. క్రీస్తు మన పరిశుద్ధత అయి ఉన్నాడు. ఆయన మనలను పరిశుద్ధపరచాలని ఆశిస్తున్నాడు. పరిశుద్ధపరచబడిన వాడే దేవుని చేత వాడబడతాడు. నీవు రక్షించబడి ఉండవచ్చు, కానీ నీవు పరిశుద్ధపరచబడకపోతే దేవుడు నిన్ను వాడుకొనలేడు. ఒక పాత్ర మురికిగా ఉంటే దాన్ని పడవేయరు గాని తిరిగి తిరిగి శుభ్రపరిచి దానిని పరిపూర్ణంగా శుద్ధి చేస్తారు. అప్పుడు దానిని వాడుతారు. అదేవిధంగా నీవు కలుషితమైనప్పుడు దేవుడు నిన్ను నింపలేడు. పరిశుద్ధ దేవుడు పరిశుద్ధమైన పని కొరకు నిన్ను వాడాలని కోరుచున్నాడు. శస్త్రచికిత్సాలయములో అన్ని పరికరములు మరిగించి జాగ్రత్తగా ఉంచుదురు. వైద్యులు తమ శ్వాసలోని అణువులు కూడా శస్త్రచికిత్స చేసిన గాయంపై పడకుండా మాస్క్ను ధరించుదురు. దేవుడు మనలను సంపూర్ణంగా పరిశుద్ధపరచాలని కోరుచున్నాడు. నీవు ప్రసంగపీఠం మీద ఉన్నప్పుడు నీ కన్నులు పవిత్రంగా లేకపోతే నీవు అక్కడ నిలువబడుటకు యోగ్యుడవు కావు. నీ మహిమ కొరకు పాటలు పాడితే నీవక్కడ నిలువబడుటకు అర్హుడవు కాదు. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయము. యోహాను 17:17. యేసు చాలా జాగ్రత్తగా వ్యవహరించాడు. ఆలయమునందు యెషయా దేవుని మహిమను చూచి, అయ్యో, నేను నశించితిని, నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను కన్నులారా చూచితిని అని అంటున్నాడు. యెషయా సింహాసనము మీదనున్న రాజును మాత్రమే చూడలేదు గాని శుద్ధీకరించడి అగ్ని చేత బలిపీఠము మండుచున్నట్లు చూచాడు. యెషయా పెదవులను పవిత్రపరచుటకు బలిపీఠము నుండి అగ్ని తెచ్చినట్లు ఒక దూతను దేవుడు ఏర్పరిచాడు.
దేవుడు తన వాక్యముతో మనలను శుద్ధి చేయును. మనము పరిశుద్ధపరచబడకపోతే దేవుని ప్రేమను గ్రహించలేము. అది ఎంతో లోతైనది. ఆయన తన ఆత్మతో దేవుని వాక్యాన్ని మనకు అన్వయిస్తాడు. క్రీస్తే ఆయన వాక్యము. సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువగు యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. 1 తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనము. ఇక అపవిత్రత మనలో నుండి ఎన్నడూ రాకూడదు. ఎన్ దానియేలు గారు.